హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరికీ వందనములు. మరి ఒక మంచి రోజులోనికి welcome. Friday ఫాస్టింగ్లో ఉన్న వారందరికీ దేవుని మెండైన దీవెనలు కలుగును కాక. వారికి, వారి కుటుంబానికి, వారు ఏ ఆశతో అయితే దేవుడి దగ్గర మొరపెట్టుకుంటున్నారో వారి యొక్క ఆశ నెరిగిన దేవుడు వారి ఆశను తృప్తిపరచును గాక. దేవుడు మనల్ని సజీవ లెక్కలో చేర్చారండి. మరి ఒక మంచి అవకాశమును ఆయన స్తుతించడానికి మనకి ఇచ్చి ఉన్నారు. ఆయన సృష్టి అంతా తన సృష్టికర్తను ప్రతి ఉదయమునే తన స్వరమెత్తి స్తుతిస్తుందట. మరి ఆయన పోలికలు చేసుకున్న నీవు నేను మౌనంగా ఉండడంలో అర్థం లేదు కదా. ఆ మహోన్నతుడికి, మహాగణుడికి మన జిహ్వా బలులను సమర్పిద్దాం. మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. పరమునకెక్కిపోయి ప్రభువు వారు ఇష్టముగా అగ్రుణించదగిన ప్రార్థనగా మన యొక్క ప్రార్థన ఉండును గాక. కళ్ళు మూసుకొనండి. స్తుతి సింహాసనము ఆయనకు వేద్దాం. మన ప్రార్థనను ఆయన పాదముల దగ్గర సమర్పిద్దాం. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిరంతరము స్తోత్రార్హుడవై ఉన్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అక్షయుడవగు దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నిరీక్షణకు కర్తయగు దేవా, మా నిరీక్షణను కొనసాగించుచున్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి. శక్తిమంతుడవై బలమైన నామము గల దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అద్వితీయమైన జ్ఞానవంతుడవైన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు రాజా. సమాధానకర్తవగు దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నమ్మదగిన వాడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహిమా స్వరూపియగు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. కరుణా సంపన్నుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అదృశ్య దేవుని స్వరూపమై ఉన్న దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహోన్నతుడా, మా స్తుతి సింహాసనం మీద ఆసీనుడైనందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. వివేకునే తండ్రి మీ యొక్క పాద సన్నిధిని వెతుకుతూ శ్రద్ధతో, ఆసక్తితో, భయభక్తులతో మోకరిల్లిన ప్రతి హృదయాన్ని చూస్తున్న దేవుడవు తండ్రి, పేరు పెట్టి పిలిచి వాడవు తండ్రి. వారి అక్కరతలో ఆలోచనలన్నీ ఎరిగి ఉన్న దేవ, మీ చిత్తములో ప్రభువ, మీ చిత్తంలో ఉన్న వాటిని స్థిరపరచండి ప్రభువ, మీ చిత్తంలో లేని వాటిని దూరపరచండి తండ్రి. ఈ మంచి రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. అనేక మంది గనులైన వారు ప్రభువ మనుషుల జ్ఞాపకంలో లేకుండా తుడిచిపెట్టబడిన వారున్నారు. మేమైతే మీ కృపలో ప్రభువా మీ ముఖ దర్శనము చేసుకొనుటకు మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చావు. మా ధన్యత కాదయ్యా, మా తలాంతులు కాదయ్యా, మా యొక్క భయభక్తులు కాదయ్యా, కేవలం అంటే నీ కృప అయ్యా, నీ కృప. ఏ పరిశుద్ధత లేని మమ్మల్ని, ఏ మాత్రము అర్హత లేని మమ్మల్ని రక్షించుకున్నావు, వెలపెట్టి కొన్నావు తండ్రి. నీ రక్తాన్ని క్రయధనముగా చిందించావు ప్రభు. కృపాసనము యొద్దకు ధైర్యంగా వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు, మిమ్మల్ని పిలువటానికి ప్రభువ అర్హతను దయచేశావు. ఏమి రుణము చెల్లించగలనయ్యా? విరిగి నలిగిన హృదయంతో నేను సమర్పించు తండ్రి ప్రార్థనను గైకొనండి అయ్యా. నా బ్రతుకును నీకింపైన సువాసనగా, ధూపముగా మార్చుకో తండ్రి. నా జీవితము ద్వారా ప్రభు మీరు మహిమపరచబడాలి. మా మాటల ద్వారా మీరు మహిమపరచబడాలి. మా చేతల ద్వారా, మా నడవడిక ద్వారా మీరు మహిమపరచబడాలి. అనేకుల ఎదుట వెలుగు వలె ప్రభువ మీకు ప్రతిరూపమై తండ్రి ఈ లోకంలో నడుచుకున్నటకు సహాయం చేయండి. అనేకుల జీవితాల్లో ఉప్పు వలె ప్రభువ మీ యొక్క మాటను నింపుటకు సహాయం చేయండి. ఈ నోటిని మీ బూరగా వాడుకొనండి ప్రభువ. ఈ బ్రతుకును ప్రభువ మీకు వెలుగుగా వాడుకొనండి ప్రభు. అయా, ఎప్పుడు ప్రార్థనలో వెనుకబడిపోతున్నారు, వాక్యంలో వెనుకబడిపోతున్నారు, అయినప్పటికీ నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను తండ్రి అని ప్రభు వారి బలహీనతలు మీ పాద సన్నిధిలో చెప్పుకుంటున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి, లేవనెత్తండి ప్రభువ. పరిశుద్ధాత్ముడా, ఆ దీపము ఆరిపోకున్నట్లు మీ అభిషేకమును నూనెతో వారి బ్రతుకులను నింపండి. నిర్విరామంగా మీ కొరకు వెలిగించుటకు తండ్రి వెలిగించండి ప్రభువ. మీ వాక్యపు వెలుగును అనేక మంది త్రోవలకు వెలుగుగా ఇచ్చుటకు వారిని బలపరచండి ప్రభు. సంఘంలోను సమాజంలోను వెలుగై అనేకులను వెలిగిస్తూ కొండ మీద కట్టబడిన పట్టణము వలె మిమ్మల్ని మహిమపరచుటకు తండ్రి వారిని మహిమపరచండి. మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి. మీ జీవితాలను సజీవ యాగముగా మీకు బల్యర్పణ అర్పించుటకు సహాయం చేయండి. ప్రతి విషయముందును మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ అయ్యా, నా జీవితంలో ఏమి జరిగినా అంతా నా మంచికే. నా దేవుడు తన అనాది సంకల్పంలో నా కొరకు సమస్తాన్ని సమకూర్చి జరిగించుచున్నాడన్న నిశ్చయతలోనికి, పరిపూర్ణతలోనికి వారిని నడిపించండి ప్రభువ. అనారోగ్యముతో ఉన్న వారందరినీ లేవనెత్తండి, స్వస్థపరచండి. మీ సాక్షులుగా నేను చావును సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదనను నిలవబెట్టండి తండ్రి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయండి తండ్రి. అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. విదేశాల్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. పని పాటల్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. మూయబడిన ప్రతి గర్భము తెరవబడిన గాక. మీ కొరకు ఆశీర్వాదమైన సంతానము కొరకు ప్రభువ తల్లిదండ్రులుగా వారిని దీవించండి. గర్భముతోను చంటిబిడ్డ తల్లులను దీవించి ఆశీర్వదించండి. సుఖప్రసవమును దయచేయండి తండ్రి.
అనేకమైన మానసిక రుగ్మతలతో, లోన్లీనెస్తో, డిప్రెషన్తో బాధపడుతున్నటువంటి అనేక మంది ఉన్నారు. నిద్ర సరిగా పట్టని వారు కూడా ఉన్నారు. వారి జీవితాల్లో మనశ్శాంతి కరువైన వారు, శాంతి సమాధానం లేని కుటుంబాలు, కుటుంబ కలహాలతో ఉన్న వారందరినీ దర్శించండి ప్రభు. మీరు దర్శిస్తే చాలు తండ్రి, వారి జీవితాలు వెలుగుమయంగా మారిపోతాయి. మీరు మాట మాత్రం సెలవిచ్చి తండ్రి, మీ వాక్కును పంపి మీ కార్యమును జరిగించండి. ఇంకా చీకటి ప్రాంతాలు అనేకముగా ఉంటుండగా ప్రభు, మీ యొక్క ద్వారములను తెరవండి. అనేక చోట్లకి మీ వెలుగు ప్రసరించినట్లుగా, వాక్యము విత్తబడినట్లుగా మీ సేవకులను అభిషేకించి అనేకమైన ద్వారములను తెరవండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారి యొక్క జీవితములు తండ్రి వెలిగించబడుటకు సహాయం చేయండి. గృహములు లేని వారికి సొంత గృహమును దయచేయండి ప్రభా. మీ యొక్క అద్భుత కార్యములను వారి జీవితంలో జరిగించండి. నిందలు, అవమానములు పడుతూ అణిచివేయబడుతున్న వారిని, మీ పట్ల ఏమాత్రము విశ్వాసము కోల్పోకుండా నిరీక్షణతో ఉన్నవారిని లేవనెత్తండి తండ్రి. అనేకుల ఎదుట మీ సాక్షిగా నిలవబెట్టి మీరు మహిమ పొందండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. చదువులందు, విద్య యందు, జ్ఞానమందును వర్ధిల్లింపచేయండి. యవన బిడ్డలను దీవించండి. మంచి జాబ్స్ తో బ్లెస్ చేయండి. బిజినెస్ ఆపర్చునిటీతో బ్లెస్ చేయండి. మంచి వివాహంలో ఘనముగా జరుగునట్లుగా వారిని బ్లెస్ చేసి నడిపించండి. తల్లిదండ్రులు వారి పట్ల సంతోషించినట్లుగా భయభక్తులు గల హృదయాన్ని, లోబడు హృదయాన్ని వారికి దయచేయండి. మీ కాడిని మోయుటకు సిద్ధపడుతున్నటువంటి అనేక మంది యవ్వనంలో అభిషేకించి మీరు నడిపించండి తండ్రి. ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తున్న పనులు ఫెయిల్ అవుతూ వారు ఏ విషయాలు అయితే బాధపడుతున్నారో అటువంటి మొండి పనులన్నీ ఈరోజు నీ చిత్తములో తండ్రి యేసయ్య నెరవేర్చబడును గాక. వారికి సక్సెస్ దయచేయండి ప్రభువ. అధికారుల వల్ల వేధించబడుతున్నటువంటి జాబ్స్ చేస్తున్న వారిని దీవించండి, జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. రాజుల హృదయములు కాలువల వలె తిప్పు మీ సన్నిధిని ప్రభు. అధికారుల హృదయములు మారుగాక. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రతి ఉపవాస ప్రార్థనలను మీ శక్తిని తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ ఘనమైన నామం ఘనపరచబడినట్లుగా మీ కార్యములు జరిగించమని, పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్కరి హృదయాల్లో ప్రభు మీ అభిషేకంతో నింపమని, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ సన్నిధిని మాతో ఉంచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you. Have a good day.